దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. మన ప్రభును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరఫున తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలం పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దామండి. హల్లెలూయా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడెము నీవే, ఆశ్రయమైన బండవు నీవే, శాశ్వత కృపకాధారము నీవే. నా ప్రతిక్షణమును నీవు దీవెనగా మార్చి నడిపించుచున్నావు. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతం. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు మా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు మా యేసయ్యా. హల్లెలూయా. ఉదయకాలము మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దానాన్ని మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యమును వాగ్దానము చదువుకుందాం. దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము కీర్తనలు 37వ అధ్యాయము 5వ వచనము. నీ మార్గము యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆమేన్. దేవుడు ఈ ఉదయకాలము నీ జీవితంలో తన కార్యమును నెరవేర్చబోతూ ఉన్నాడు. ఆమేన్. దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తున్నాడు అంటే మనం గమనించామనుకోండి, నిర్గమ 4వ అధ్యాయం 21వ వచనంలో మహత్కార్యాలు చేసే దేవుడు, ద్వితీయోపదేశ కాండం 10:21లో గొప్ప కార్యాలు చేసే దేవుడు, అదే ద్వితీయోపదేశ కాండం 32:4లో ఆయన కార్యములు సంపూర్ణమైనవి. అదే ద్వితీయోపదేశ కాండములు 34:12లో మహాభయంకరమైన కార్యములు చేసే దేవుడు, న్యాయాధిపతి 6:13లో అద్భుత కార్యములు, అలానే 13:19లో ఆశ్చర్య కార్యములు, మొదటి సమూయేలు 26:25లో ఘన కార్యములు, రెండో సమూయేలు 7:33లో మహాకార్యములు, యోబు 6:4లో భీకర కార్యములు, 9:10లో మహత్తైన కార్యములు, 37:7లో సృష్టి కార్యములు, అలాగనే కీర్తనలు 63లో సూర్య కార్యములు, కీర్తనలు 71:16లో బలవంత కార్యములు, కీర్తనలు 73:23లో సర్వకార్యములు, 86:9లో సాటి లేని కార్యములు, అలానే 106:2లో పరాక్రమ కార్యములు, 111:7లో చేతి కార్యములు, 136:4లో మహా ఆశ్చర్య కార్యములు, యెషయా 32:8లో ఘన కార్యములు, 45:11లో తన హస్త కార్యములు, దానియేలు 9:16లో నీతి కార్యములు, మత్తయి 26:10లో మంచి కార్యములు, 2 కొరింథీ 9:8లో ఉత్తమమైన ప్రతి కార్యములు. హల్లెలూయా. ఇన్ని రకాల కార్యాలు దేవుడు చేస్తున్నాడంట. ఎప్పుడు చేస్తాడు, ఎప్పుడు చేస్తాడు అనేది చూద్దాం. ఒకసారి కీర్తన 57:2లో మనం చదివామనుకోండి, మహోన్నతుడైన దేవునికి, వింటున్నారా, నా కార్యము సఫలం చేయు దేవునికి నేను మొర్ర పెట్టుచున్నాను. ఆమేన్. ఇక్కడ కీర్తన 37:5లో ఏమంటే, నీవు ఆయనను నమ్ముకొనుము, నీ కార్యము సఫలము చేయును, నెరవేర్చును అన్నాడు. కానీ 57:2లో ఏమంటున్నాడంటే, మహోన్నతుడైన దేవుడు నా కార్యమును సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను. ప్రార్థన చేయటము, మొర్రపెట్టటము, నమ్మటము. హల్లెలూయా. నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, గొప్ప కార్యాలు, మహత్కార్యాలు, సూచక్రియలు ఇలాంటి జరిగించాలి అంటే నీవు మొదటిగా దేవుని నమ్మాలి, అటు తర్వాత ఆయనకు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? కార్యములు జరిగిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. ఒకసారి మొదటి సమూయేలు 12:16 ఈ విధంగా రాస్తున్నాడు. సమూయేలు భక్తుడు అంటున్నాడు ప్రజలతో, మీరు నిలిచి చూచుచుండగా. హల్లెలూయా. మీరు ప్రార్థన చేశారు, మీరు నమ్మారు, మీరు ప్రార్థన చేసి నమ్మి నిలిచి చూచుచుండగా యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి. ఆమేన్. హల్లెలూయా. అంటే మనం ప్రార్థన చేసాము, నమ్మాము, అప్పుడు ఏం చేయాలి? కనిపెట్టాలి. దేవుని సన్నిధిలో నిలబడి కనిపెట్టాలి. దేవుని గొప్ప కార్యము కొరకు, ఆశ్చర్య కార్యము కొరకు దేవుడి సన్నిధిలో నిలబడి కనిపెడితే దేవుడు తప్పకుండా మన జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. మరొక మాట అంటున్నాడు, అదే 12వ అధ్యాయం 24వ వచనంలో ఏమంటున్నాడు? ఆయన మీ కొరకు ఎన్నో గొప్ప కార్యములు చేసెను, అది తలంచుకొని మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుటకు అవశ్యము. ఆమేన్. హల్లెలూయా. మనందరి జీవితాల్లో దేవుడు కార్యం చేస్తాడు. మరి దేవుడు కార్యం చేసిన తర్వాత ఎలా ఉండాలో కూడా చెప్తున్నాడు. నువ్వు ప్రార్థన చేశావు, నమ్మావు, దేవుడు కార్యం చేశాడు. కార్యము పొందుకున్న తర్వాత ఎలాగ జీవించాలి, ఎలాగ దేవుడి కొరకు బ్రతకాలో కూడా అంటున్నాడు. భయభక్తులు కలిగి నిష్కపటమైన జీవితము జీవించాల్సిన బాధ్యత, జీవించాల్సిన కర్తవ్యము ప్రతి క్రైస్తవునికి ఉంది. ఆమేన్. ఇప్పుడు నేను అద్భుతం పొందుకున్నాను, ఇప్పుడు నేను ఆశ్చర్యం పొందుకున్నాను, ఇప్పుడు నేను సూచక్రియలు చూశాను నా జీవితంలో అంటే అయిపోయిందా? దేవుడు చేసేసాడు అంటే అయిపోయిందా? కాదు. పొందుకున్న మనమందరము నమ్మకంగా దేవుడి కొరకు జీవించాలి, భయభక్తులు కలిగి జీవించాలి, దేవుడి కొరకు యథార్థంగా జీవించాలి. సమూయేలు భక్తుడు మాట్లాడుతున్నాడు, నీ జీవితంలో దేవుడు ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేశాడో, ఎన్ని మహత్కార్యాలు చేశాడో వాటన్నిటిని తలంచుకొని ఆయన పట్ల భయభక్తులు కలిగి జీవించు అంటున్నాడు. ఆమేన్. చాలా మంది అద్భుతాలు పొందుకుంటారు. పొందుకున్న తర్వాత దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోతారు. దేవుడు వారి జీవితంలో అనేకమైన కార్యాలు చేస్తారు, కానీ వారు ఏం చేయరు? దేవుని కొరకు యథార్థంగా జీవించరు, పరిశుద్ధంగా జీవించరు, నమ్మకంగా జీవించరు. కానీ నీవు నేను అలా ఉండకూడదు. దేవుడు ఏమంటే, నేను నీ జీవితంలో కార్యం చేశాను కదా, నీ జీవితంలో నేను అద్భుతం చేశాను కదా, నీ జీవితంలో నేను నువ్వు అడిగిందల్లా జరిగించాను కదా, ఇప్పుడు నీవు యథార్థంగా భయభక్తులు కలిగి జీవించు. నువ్వు చేయాల్సిన పని, నీ బాధ్యత అది. మనం గమనించామనుకోండి, కొత్త నిబంధనలు ఏమంటారంటే సత్కార్యములు చేయమంటాడు. హల్లెలూయా. ఏం చేయమంటాడు చెప్పండి? సత్కార్యములు చేయవలసిన బాధ్యత ఉంది మనకి. సొంత కార్యములు మాత్రమే కాక ఇతరుల కార్యములు కూడా చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆమేన్. మనందరం ఏం చేస్తాము? మనకు కార్యం జరిగితే చాలు అనుకుంటాం. కానీ మనకు కార్యం జరిగితే సరిపోయిందా? మన సొంత కార్యం నెరవేర్చబడితే సరిపోయిందా? మరి పక్కన వారి కార్యాలు ఎవరు చూస్తారు, ఎవరు చేస్తారు అంటే మనము వారి కొరకు జీవించే వారిగా ఉండాలి. దేవుని మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయ కాలము నువ్వు మాట్లాడిన వాక్యమును బట్టి, సత్యమును బట్టి తండ్రి, నీ మాటలను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అవును ప్రభా, నీవు నమ్ముకొనుము, నేను నీ కొరకు ప్రభా ఒక కార్యమును నెరవేర్చెదను అంటున్నావు. అవును ప్రభా, మేమందరము నీ కార్యమును పొందుకోవటానికి, నీ కార్యమును అనుభవించడానికి మాకు సహాయం చేయండి. కార్యమును ప్రభా పొందుకున్న తర్వాత యథార్థంగా, పరిశుద్ధంగా, నమ్మకంగా జీవించడానికి కృప చూపించండి. ఈ వాక్యం విన్న వారి జీవితంలో తండ్రి నీకు వందనాలు. నీ గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అద్భుతమైన కార్యాలు, మహిమా కార్యాలు ప్రభా, మహత్కరమైన కార్యాలు జరిగించండి. ఎవరు ఊహించలేని కార్యాలు జరిగించండి ప్రభా. అవును తండ్రి, నీవు ప్రభా వారి జీవితాల్లో తండ్రి లేని వాటిని ఉన్నట్టుగా ప్రభా నీకు వందనాలు, శూన్యములు సృష్టి చేసినట్టుగా వారి జీవితంలో ప్రభా నీ కార్యాలు కనపరచబడునుగాక అని ప్రార్థన చేస్తూ యేసు నామములో అడుగుచున్నాము ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.